సో తెలంగాణ వ్యాప్తంగా ఎంతో రసవత్తరంగా జరుగుతున్న ఎన్నికల కౌంటింగ్. అవును, తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా మూడు ఉమ్మడి జిల్లాలకు సంబంధించి వరంగల్, ఖమ్మం, నల్గొండ, వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాలో భాగంగా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు సంబంధించి, పట్టభద్రుల ఎమ్మెల్సీల ఉప ఎన్నికలకు సంబంధించి ప్రజెంట్ రసవత్తరంగా ఓట్ల లెక్కింపు అయితే జరుగుతుంది. మొత్తం 605 పోలింగ్ కేంద్రాల్లో పోలైన ఓట్లు లెక్కిస్తూ ఉన్నారన్నమాట. అయితే 96 రౌండ్ టేబుళ్లపై కౌంటింగ్ అయితే కొనసాగుతూ ఉంది. ప్రజెంట్ ఇందులో 2800 మంది సిబ్బంది కూడా పాల్గొనడం అయితే జరిగింది. ఇందుకు సంబంధించి మనకి పోలింగ్ అనేది మే 27న అయితే జరిగిందనమాట. అయితే ముఖ్యంగా ఇందులో పోటీ చేసేవారు మనం చూసుకుంటే ఈ ఎన్నికల్లో తీన్మార్ మల్లన్న మనకి కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్నారు. అదేవిధంగా రాకేష్ రెడ్డి గారు భారాస నుంచి చేస్తున్నారు. ప్రేమేందర్ రెడ్డి గారేమో భాజపా నుంచి బరిలో దిగారన్నమాట. సో వీళ్ళందరూ కూడా ప్రజెంట్ అయితే కౌంటింగ్ అయితే జరుగుతుంది. సో ఎవరు అనేది ఇంకా క్లారిటీ అయితే మనకు రాలేదు, మెజార్టీలు అయితే ఎవరికైనా. సో ప్రజెంట్ కౌంటింగ్ అయితే జరుగుతుంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ తెలంగాణలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.